రామానాయుడికి ఘనంగా నివాళి. వింజమూరు మాజీ సమితి అధ్యక్షుడు జొన్నలగడ్డ రామానాయుడు ఉత్తర క్రియల సందర్భంగా ఆయన స్వగ్రామం సిద్ధన కొండూరులో ఘనంగా నివాళులర్పించారు. రామానాయుడు కుటుంబ సభ్యుల పిలుపు మేరకు శాసనసభ్యులు కరణం బలరాం, మాజీ శాసనసభ్యులు దివి శివరాం, పలువురు ప్రముఖులు, ప్రజా ప్రతినిధులు ఉత్తర క్రియలకు హాజరై ఆయన సేవలు గుర్తు తెచ్చుకుని ఘనంగా నివాళులర్పించారు. ఉదయగిరి తెలుగుదేశం అభ్యర్థి కాకర్ల సురేష్ నివాళులర్పిస్తూ నైతిక విలువలతో కూడిన రాజకీయాలను చేసి తమలాంటి యువనేతలకు మార్గదర్శిగా నిలిచారని, ఆయన సేవలు మరచిపోలేనివని, లేని లోటు తీర్చలేనిదని కొనియాడారు. ఆయన శ్రీమతి మాజీ మండల అధ్యక్షురాలు తారాబాయి, కుమారుడు లక్ష్మీనారాయణ, కుమార్తెలు గాయత్రి, శిరీష, ఇతర కుటుంబ సభ్యులకు తమ సంతాపాన్ని వ్యక్తం చేశారు. రామానాయుడు సేవలు ఆ కుటుంబానికి అండగా ఉంటాయని తెలిపారు. ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుణ్ణి కోరారు.